Next colour. So ఇందాక చూపించింది పింకే, ఇప్పుడు చూపించింది పింకే, చిన్న చేంజ్ ఉంది. పింక్లోనూ కొంచెం చిన్న చేంజ్ కనిపిస్తుంది అనమాట బయట. సో అందుకోసం ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అది ఇందాక చూపించింది కొంచెం రోజ్ పింక్ స్టైల్లో ఉంది. బాగా గమనిస్తే తెలుస్తుంది, ఇంకా ఫోటోలో వీడియోలో అయితే మీకు ఏం తెలియదు కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్, గులాబీ పింక్ అంటారు కదా, ఆ పింక్. నెక్స్ట్ కలర్ బెనారసీ శారీస్ అండి. సో ఈ శారీలో వచ్చింది మొత్తం వీవింగే, ఈ శారీ మొత్తం వీవింగ్ ఉంటుంది బెనారసీ శారీస్.